ప్రకాశం బ్యారేజ్ కూడా చూసాం సార్, నిన్న వచ్చిన వరదకి ఒక బోట్ తగిలి దాదాపు మూడు గేట్లు ఇరిగిపోయిన ఆ, విరిగిపోయిన పరిస్థితి కనిపించింది. అసలు ప్రకాశం బ్యారేజ్ ఇప్పుడున్న వరదల్ని తట్టుకునేంత సేఫ్గా ఉంది అంటారా?
ఇది బేసిక్గా యాక్చువల్గా వాటర్ లెవెల్ని, దాంట్లో ఉన్న ప్రెషర్ని కరెక్ట్గా బేరీ చేసుకొని సరైన టైంలో దాన్ని రిలీజ్ చేసే వ్యవస్థని మనం డెవలప్ చేసుకోవాలి. అంటే ప్రకాశం బ్యారేజీకి వస్తున్న వాటరు ఏ ప్రదేశాల నుంచి వస్తుంది అంటే గోదావరి, కృష్ణా, కొన్ని రకాలైన వాగుల నుంచి వస్తున్నప్పుడు, కొన్ని రకాలైన కెనాల్స్ నుంచి వస్తున్నప్పుడు దాన్ని ఎటువంటి స్లోప్ సెన్సిటివిటీ తోటి మనం ఎదుర్కోవాలనేది ముందు ప్రణాళిక కావాలా. ఎందుకంటే ఇది వాగుల నుంచి, కెనాల్స్ నుంచి వచ్చి అక్కడ నైబర్హుడ్ ప్లేసెస్ పొంగుతున్నప్పుడు దాన్ని ఖచ్చితంగా రివర్లోనికి తీసుకొని వచ్చి అక్కడి నుంచి ముందుకు నెట్టడం అనేది ప్రాముఖ్యము. ఈ ప్రకాశం బ్యారేజీ సేఫ్గానే ఉంది, దానికి ఎటువంటి నష్టం జరగదు. కాకపోతే దాన్ని సరైన టైంలో రిలీజ్ చేసే విధంగా, అంటే లెవెల్స్ పెరిగే కొద్దీ దాన్ని స్లోగా వాటర్ని వదిలే విధంగా మనం చేయాలా. ఇప్పుడు వస్తున్న బోట్స్ కూడా వచ్చి తాకినవి అనేది అది ఒక వాటర్ ప్రెషర్ వలన, టాప్ లెవెల్లో ఉండే హై ప్రెషర్ వలన వచ్చి తాకింది. అంటే దరిదాపుగా అది నాకు తెలిసి ఒక ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల పర్ అవర్ స్పీడ్లో వచ్చి తాకుంటుంది. దాని యొక్క ఇంపాక్ట్ అంటే టోటల్ క్వాంటిటీ ఆఫ్ వాటర్ నుంచి వచ్చిన ఇంపాక్ట్ వలన వచ్చిన పర్యవసానము, దానివల్ల నష్టం అనేది జరగదు. కానీ ఒక అప్రాప్రియేట్ టైంలో ఆ వాటర్ని మనం కొంచెం కొంచెం రిలీజ్ చేసుకుంటూ పోవాలా. ఇంకొక ఆల్టర్నేటివ్ ఏంటంటే ఈ యొక్క ఎయిర్ సక్కర్స్, ఎయిర్ ఇంజెక్టర్స్, ఈ రెండింటిని బేస్ పెట్టుకొని మనము ఏ డైరెక్షన్లో అయితే ఎక్కువ వాటర్ ఫ్లో వస్తుందో ఆ గేట్ దగ్గరకు వచ్చే దానికి ఒక hundred metres, two hundred metres ముందు కనుక మనం ఎయిర్ ప్రెషర్ ఇంజెక్ట్ చేస్తే, మీకు ఓఎన్జీసీ రాజమండ్రిలో ఉన్నాయి ఇన్స్ట్రుమెంట్స్, తర్వాత బోర్ లాగ్ బోర్స్ వేసే వాళ్ళ దగ్గర ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి. ఒక five H P, seven point five H P, fifteen H P vacuum instruments ఉంటాయి. వాటి ద్వారా ఎయిర్ ఎయిర్ పంప్స్ అంటాం మనము, దాని ద్వారా ప్రెషర్ ఇంజెక్ట్ చేస్తే ఆ ప్రెషర్ కొంచెం కంట్రోల్ అవుతుంది. దాని ద్వారా బోట్స్ అనేవి ఆటోమేటిక్గా రిలీజ్ అయిపోతాయి పక్కకి. లేదంటే దాన్ని అక్కడ ఉంచి ఈ యొక్క ప్రెషర్ ఎక్కువ రానివ్వకుండా దాని యొక్క ఇంపాక్ట్ మళ్ళా వాటర్ నుంచి బోటు, బోట్ నుంచి ఈ యొక్క హైడ్రాలిక్ స్ట్రక్చర్ తగలకుండా మనం కొంత వెసులుబాటు చేయొచ్చు. దీనికి ఏంటంటే టెక్నాలజీని వాడగలిగే, టెక్నాలజీని ప్రాక్టీస్ చేయగలిగే ప్లానింగ్ ప్రణాళిక ఉండే ఒక బోర్డు కావాలా. అంటే డిజాస్టర్ మేనేజ్మెంట్కి ఒక టెక్నికల్ బోర్డు, సైంటిఫిక్ బోర్డు ఉండాలా. దానికి శాటిలైట్ డేటా టెక్నాలజీ యూజ్ చేసుకుంటూ మ్యాపింగ్ చేసి, మెజర్ చేసి, మానిటరింగ్ చేసే వ్యవస్థ ప్రకారము మనం ముందుకెళ్తే ఈజీ అవుతుందని నా ఉద్దేశం.